హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఇంట్లోనే ఈజీగా chegodilu అయితే చేసాము. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టి కడాయిలో ఇలా రెండు కప్పుల వాటర్ని వేసుకోవాలి. తర్వాత వాముని వేసుకోవాలి. అలాగే కారం పొడిని వేసాను. అలాగే సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసాను. ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు, కానీ పసుపు వేసి వేసాను. తర్వాత ఇలా నెయ్యి కూడా వేసుకోవాలి. వేసుకొని ఇలా మసులుతుంది కదా, ఇప్పుడు వాటర్ అయితే ఇందులోకి ఒకటిన్నర కప్పు బియ్యం పిండి, అరకప్పు మైదా పిండిని వేసుకొని మొత్తం ఇలా కలుపుకోవాలి. ఇలా షాప్లో కంటే ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చండి. రెసిపీ వచ్చేసి chegodilu. ఇలా మొత్తం పిండిని అయితే స్టవ్ సిమ్లో పెట్టి ఇలా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇలా వేడివేడిగా చేస్తూ చేస్తూనే మంచిగా వస్తాయండి chegodilu. అందుకే ఇలా పిండిని అయితే మొత్తం చపాతీ పీట మీద ఇలా పిండి మొత్తం కలుపుకోవాలి. తర్వాత ఇలా చిన్న చిన్నగా కొంచెం పిండిని తీసుకొని ఇలా రింగులాగా చుట్టుకోవాలి. chegodilu మొత్తం ఇలానే చేసుకోవాలి. ఇలా చిన్న చిన్నగా కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని చెగోడీలన్నీ ఇలా చేసుకొని ఒక గిన్నెలో అయితే వేసాను. మొత్తం చెగోడీలని ఇలా రింగ్ లాగా చుట్ చుట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి కడాయిలో ఇలా ముందుగా చేసుకున్న చెగోడీలని ఇందులోకి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టి ఫ్రై చేస్తేనే లోపల మంచిగా ఫ్రై అవుతాయండి. ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. అంతే అండి, సింపుల్గా chegodilu అయితే రెడీ.